హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ కంచి పట్టు శారీస్లో వింటేజ్ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. కంప్లీట్ కొరవై బార్డర్స్తో మనకి న్యూ కలెక్షన్ వచ్చింది. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ అండి. దీనికి ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, జరీ బార్డరు. గ్రీన్ కలర్తో చిన్నగా మనకి ఇట్లా పైపింగ్ లాగా వచ్చింది కాంట్రాస్ట్తో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మీడియం సైజ్ బార్డరు. మధ్యలో మొత్తం ఇలా గోల్డ్ జరీతో మ్యాంగోస్ డిజైన్ వచ్చింది. చీర నిండా అలాగే ఉన్నాయండి, లోపల వరకు కూడా. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత లాస్ట్లో తగ్గాయి, హాఫ్ వరకు ఇలాగే ఉంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, చాలా పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజు సేమ్ వస్తుంది, సెల్ఫ్ బ్లౌజు. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. కావాలంటే మనం దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇది శారీ అండి టోటల్గా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty four thousand nine fifty అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ షేడ్లో ఉంది, పేస్టల్ కలరు. దానికి మెజంతా కలర్ తోటి కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డరు, కరువాయి బార్డర్ వచ్చింది. కింద డిజైన్ వచ్చేసి పైన ప్లెయిన్ బార్డరు, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, magenta pink, two sides border వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ sari price twenty two thousand six hundred rupees అండి. గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. దీనికి కూడా టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పికాక్స్ తోటి వచ్చింది బూటీ, గోల్డ్ జరీతోటి పికాక్ బూటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కూడా కాదు, మిక్స్డ్ కలర్లో ఉంది ఇది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ వీట్ కలర్లో ఉంది. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా మ్యాంగోస్ డిజైన్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ పైన టెంపుల్స్ కూడా వచ్చాయి. చీర మధ్యలో మొత్తం ఇలా పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి చెక్స్ వచ్చాయి. వాటి మధ్యలో బుటీస్ వచ్చాయి. గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ వచ్చింది. ప్లస్ ఒక పీకాక్ దగ్గర ఇట్లా మీనా వర్క్ వచ్చి పీకాక్స్ వచ్చాయి. చీర నిండా ఇలా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirty thousand two hundred rupees అండి. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మధ్యలో గ్యా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వస్తుంది. చీర మొత్తం ఇలా స్ట్రైట్స్ జరీ చెక్స్ ఉన్నాయి. మధ్యలో అంతా దానిపైన బూటీ ఉంది. గోల్డ్ జరీతోటి పెద్ద పెద్ద బంచెస్ లాగా బూటీ వచ్చింది. చీర నిండా ఇలా ఉంటుంది. శారీ కూడా మనకు డబల్ షేడ్లో ఉంది, పింక్ అండ్ ఆరెంజ్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇలా చిన్నగా పింక్ కలర్ తోటి మన కింద అంచు కూడా కనపడుతుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price nineteen thousand one hundred rupees అండి. మంచి మెజంతా పింక్ కలర్ అండి శారీ. కంచిపట్టులోనే బనారస్ ప్యాటర్న్లో వచ్చింది. ఇలా టూ సైడ్స్ ఇలా మొత్తం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది కంప్లీట్ యాంటిక్ జరీతో ఉంది డిజైన్ అంతా కూడా, సిల్వర్ ప్లస్ కొంచెం యాంటిక్ ఫినిషింగ్ తోటి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ బ్లౌజే వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price thirty two thousand five hundred rupees అండి. సీ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డరు కడ్డీ బార్డర్ లాగా వచ్చి పైన కింద కొంచెం డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా జరీ చెక్స్ వచ్చాయి స్ట్రైట్గా. వాటిపైన పికాక్ బూటీ అండ్ రుద్రాక్ష బూటీ వచ్చింది.
కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డిఫరెంట్గా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్గా బుటీస్ ఉన్నాయి బ్లౌజ్ నిండా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty three thousand nine hundred rupees అండి. పర్పుల్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా ఇలా డిఫరెంట్ డిజైన్గా ఉంది. క్రాస్ లైన్స్ వచ్చేసి బార్డర్లో డిజైన్, మధ్యలో ప్లెయిన్ వచ్చింది, పైన కింద డిజైన్ ఉంది. శారీ అంతా ఇలా గోల్డ్ జరీతో మ్యాంగోస్ వచ్చాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. శారీ కూడా డబల్ షేడ్లో ఉంది. ఇది ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price twenty four thousand four hundred rupees అండి. మంచి సీ బ్లూ కలర్కి ఇలా మనకు వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి టూ సైడ్స్ బార్డర్ ఇలా చిన్న బార్డర్ వస్తుంది. దానికి గ్రీన్ కలర్ మనకు మిక్స్డ్ కలర్ తోటి చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా బుటీస్ ఉన్నాయి. గోల్డ్ జరీతోటి పెద్ద బుటీస్ వచ్చాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకు purple and wine colour mixed colour లాగా వచ్చింది ఇది బ్లౌజ్. ఇది టూ సైడ్స్ బార్డర్ ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty four thousand three hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ వైన్ కలర్లో ఉందండి. దీనికి టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. కింది వైపు పీకాక్స్ తోటి డిజైన్ వచ్చింది, పైన ప్లెయిన్ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా పీకాక్స్ అండ్ రుద్రాక్ష బుట్ట వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరం దూరంగా వచ్చాయి. ఈ శారీకి కాంట్రాస్ట్ ఏం లేదు, సెల్ఫే వచ్చింది మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. పళ్ళు కూడా యాంటిక్ జరీతోని చాలా రిచ్ లుక్తో వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty four thousand nine fifty rupees అండి. పిస్తా గ్రీన్కి కొంచెం దీంట్లో గోల్డ్ మిక్స్ అయ్యి డబల్ షేడ్లో వచ్చింది, కొంచెం పి ఆరెంజ్ షేడ్లో. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పిస్తా గ్రీన్కి peach colour combination. Two sides ఇలా బార్డర్ వస్తుంది, మధ్యలో పికాక్ వచ్చేసి పైన కింద డిజైన్ బార్డర్లో. శారీ అంతా సన్న చెక్స్ తోటి టిష్యూ లాగా కనిపిస్తుంది. శారీ అంతా కూడా చాలా దగ్గరగా ఉన్నాయి చెక్స్ అనేవి, స్ట్రైట్గా జరీ లైన్స్ వచ్చాయి. వాటిపైన గోల్డ్ జరీతోటి పెద్ద పెద్ద బుటీస్.
కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price twenty one thousand two hundred rupees అండి. రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా డిఫరెంట్గా వచ్చింది. అంటే థ్రెడ్ వీవింగ్ తోటి బార్డర్ వచ్చి దానిపైన మళ్ళీ జరీతోటి డిజైన్ వచ్చింది. మధ్యలో అంత ఇలా బుటీస్ అనేవి డిఫరెంట్గా వచ్చాయి. రుద్రాక్ష బుట్ట కాకుండా డిఫరెంట్గా ఇది ఒక ఫ్లవర్ బుట్ట వచ్చింది, ఇది ఒక రౌండ్ బుట్ట, రెండు రకాలుగా వచ్చింది బుట్ట అనేది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే దగ్గరికి దూరంగా అయింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు ఇక్కడ కనిపిస్తుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, దీనిపైన మళ్ళీ జరీతో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా సేమ్ అట్లనే ఉంది, మధ్యలో అంతా థ్రెడ్ వర్క్తో డిజైన్ వచ్చింది. దానికి అటువైపు ఇటువైపు జరీతో మళ్ళీ మనకు డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty six thousand two hundred rupees అండి. ఇవండి ప్యూర్ కంచిపట్టు శారీస్లో వచ్చిన new collection. Complete handloom saris కొరవై బార్డర్స్ తోటి వచ్చాయి. వింటేజ్ కలెక్షన్ పూర్తిగా. మీకు ఈ శారీస్లో ఏవైనా నచ్చినట్లయితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మెట్రో స్టేషన్ నుంచి కానీ మెయిన్ రోడ్ నుంచి కానీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. లేదంటే మీరు వీడియో కాల్లో కూడా చూసి పర్చేజ్ చేయొచ్చు. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. All over India free shipping ఉంటుందండి మాది. మీరు ఎలా అయినా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.